శ్రీ గణేశ్రీ సరస్వతి అయనమ శ్రీ గురుప్యోన్నమహా నలభై అధ్యాయం ప్రారంభం శ్రద్ధయోగి శ్రీ గురులీలు ఇంకా ఇలా వివరించారు దందరోపురానికి ఒకనాడు నరహరి శర్మ అనే కొరో వచ్చాడు అతనిది యజుత్శాఖ గార్గ్య గోత్రం అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకుని ఇలా మనవి చేసుకున్నాడు స్వామి మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను నా జన్మ ఈ కాలి కింద మట్టి వలె వ్యర్థమైపోయింది నాకు కుష్టి వ్యాధి రావడం వలన ఎవరు నా ముఖం కూడా చూడడంకుండా నాకు నన్ను తిట్టుకుంటున్నారు నేను వేదం అభ్యసించినప్పటికీ వ్యాధి వలన ఎవ్వరూ నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు అందరికీ జుగుప్స గొలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడం మేలనిపిస్తున్నది ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేర్కొని నన్ను ఇప్పుడు ఇలా కు కట్టి కొడుకుతున్నాయి ఈ బాధ భరించలేకున్నాను ఈ తెల్ల కుష్టి రోగం తెలిగించుకోవడానికి ఎన్నో రథాలు ఆచరించాను ఎన్ని తీర్థాలు సేవించాను దేవతలందరికో మొక్కాను కానీ దేని వలన ఈ వ్యాధి కించిత్తైనా తగ్గలేదు చివరికి మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను నాపై మీకు కూడా దయగలగకుంటే నా ప్రాణాలు ఇక్కడే వదలాలని నిర్ణయించుకున్నాను నన్ను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీ కూడా అతని గురణించి లేమ్మని చెప్పి విప్పుడా ఇది వరకు ఎన్నో పాపాలు చేసావు గనుకనే నీకు ఈ వ్యాధి వచ్చింది అది తొలగిపోవడానికి నీకు ఒక ఉపయోగ ఉపాయం చెబుతాము దాని వలన నీవు సిద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అన్నారు ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పిల్లలు తీసుకున్నట్టుగా వెళ్తున్నాడు అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి ఆ చెట్టు ఆ ప్రాంతంలోని నాలుగు సంవత్సరాల క్రిందట ఎండి మాడైపోయింది మోడైపోయింది ఆ యతీశ్వరుడు వాటిలోని ఒక మేడికర్రను చూపి నరహరితో నాయన నీకు ఈ మేడికట్ట ఇప్పిస్తాము నీవు దానిని తీసుకొని పోయి మా మాట దృఢ విశ్వాసం ఉంచి మేము చెప్పినట్లే చేయి దాన్ని సంగమేశ్వరం దాన్ని సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద నది ఒడ్డున భూమిలో నాటు నిత్యము స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి రెండు చేతులలో రెండు కుండల నిండుగా నీరు తెచ్చి మూడు పూటలా ఎండుకర్రెక్కి పోస్తుండు అది ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది వెళ్ళు అని చెప్పారు నరహరి ఆయన మాటపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకొని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు అతడు నిత్యం దీక్ష కదా నీరు పోయడం చూచిన వారంతా నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా నీకేమైనా మతిపోయిందా నీవు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఈ ఎండుకర్రె మళ్ళె చిగురిస్తుందా నిజంగా నీ మీద శ్రీగురుడికి దయ కలిగితే ఇదంతా ఎందుకు అనుకున్నదే వెంటనే జరిగిపోదా నీకు ఈ జన్మలో ఈ రోగం కుదిరే యోగ్యత లేదని సూచించడానికే శ్రీగురుడు నీకు ఇలా చెప్పాడు అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడి ఇంత ప్రయాసం ఎందుకు అని నిరుత్సాహపరుస్తుండేవారు ఇలా వారం రోజులు గడిచిపోయాయి అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడవక ఈ భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంతో అమోఘమైనవి వారు సత్య సంకల్పులు కదా గురు గురుదేవుల వాక్ అసత్యం ఎలా అవుతుంది వారి కృప వలన సచ్చిన వారెందరో బ్రతకగా లేనిది ఈ ఎండుకర్ర చిగుర్చడంలో ఆశ్చర్యమేమున్నది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారం చేస్తుండేవాడు అందరూ అతని పనికి ఆశ్చర్యపోతుండేవారు వారిలో కొందరు వెళ్ళి శ్రీగురునితో స్వామి మీరు ఆ రోజున కృష్టి రోగిని ఎందుకు అలా చెప్పారో కానీ ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుండి నీరైనా త్రాగకుండా కట్టెని సేవిస్తున్నాడు ఎవరేమి చెప్పినా వినడం లేదు అతనికి పిచ్చి అతని పిచ్చి అతనికి ఆనందమైనట్లు ఉన్నది ఈ వృధా ప్రయాసం ఎందుకు అని చెప్పిన వారందరితో అతడు గురువు చెప్పినట్లు చేయడమే నా పని వారు అన్నమాట నిలబెట్టుకోవడం వారి పని అని చెప్పి ఉపవాసాలు చేస్తున్నాడు అతనికి మీరైనా చెప్పండి లేకుంటే అతడు అలాగే చేస్తుంటాడు అని చెప్పారు శ్రీగురుడు ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే ధరింపజేయగలదు దానిని విశ్వసించగల వారికి కోరినవన్నీ సిద్ధిస్తాయి దానిని విశ్వసించలేకుంటే వ్యర్థమే ఎవరి భావం ఎలా ఉంటే వారికి ఫలితం కూడా అలానే ఉంటుంది దానిని తెలిపే ఒక వృత్తాంతం ఉన్నది విను దేవత మంత్రము వైద్యుడు పుణ్యతీర్థము గురువు వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వాటి వారి ప్రాప్తం కూడా అలానే ఉంటుంది ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో యుక్తితో గురువును సేవించడమే అన్నిటికంటే సులభమైన సాధనం గురువే సాక్షాత్తు పరమేశ్వరుడన్న భావనతో సేవించగల వారికి ఫలితం వెంటనే లభిస్తుంది పూర్వం పాంచాల దేశాన్ని సింహకేతు అనే రాజు పలి పరిపాలిస్తుండేవాడు అతని కొడుకు ధనుంజయుడు ధార్మికుడు ఒకరోజు ఆ రాజకుమారుడు వేటకని నిర్జనమైన మహారణ్యానికి వెళ్ళాడు అతడు చాలాసేపు వేటాడి బాగా అలిసిపోయాడు అతనికి బాగా దాహం వేసింది అప్పుడు ఒక బోయేవాడు ఒక కులను వద్దకు అతనిని తీసుకుపోయాడు ధనుంజయుడు దాహం తీర్చుకుని ఆ పక్కనే ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని బోయవాడు తీసుకొని దానిని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోయాడు రాజకుమారుడు అది చూచి నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు అయ్యా నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలనే కోరిక ఉన్నది శివలింగం అన్నిటికంటే ప్రశస్తమైనదన్న భావంతో తీసుకున్నాను అన్నాడు ధనుంజయుడు సంతోషించి ఇది అన్నిటికంటే ప్రశస్తమన్న మాట నిజమే కనుక నువ్వు దీనిని భక్తితో పూజించుకో అన్నాడు అప్పుడు ఆ బోయేవాడయ్యా నేను అడవిలో పెరిగిన వాడిని దీనిని ఎలా పూజించాలో నాకు తెలియదు దయతో దీనిని పూజించే విధానం చెప్పండి మీరే నా గురుదేవులు అని నమస్కరించాడు ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు అయితే చెబుతాను విను దీని తీసుకొని పోయి నీ ఇంట్లో ఒకచోట శుభ్రం చేసి స్థాపించు దీని రూపంలో సాక్షాత్తు శివుడే నీ ఇంట్లో ఉంటాడు కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యము పూజ చేయి ప్రతిరోజు శ్మశానం నుండి చితాభస్మం తెచ్చి అది శివునికి కర్పించు నీవు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీనికి అర్పించి ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు ఆ బోయేవాడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు ఒకరోజు ఎంత వెదిగినా అతనికి చితాభస్మం దొరకనే లేదు అతడెంతో బాధపడి తన భార్యతో అయ్యో ఈరోజు శివునికి పూజ సరిగా జరగలేదు గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి కానీ మరో రకంగా చేస్తే ప్రయోజనం ఉండదు సరిగదా గురువు మాట జబ దాటితే నరకము దరిద్రము వస్తాయి గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది అందుకోసం నేను ఎంత వెతికినా బూడితో దొరకనే లేదు ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఎన్ని రోజులుగా చేస్తున్న పూజ అంత వ్యర్థమైపోతుంది పూజా సమయం కూడా దాటిపోతున్నది ఇక నేనేమి చేయాలి అని అది దొరక్కుంటే నా ప్రాణమైనా విడుస్తాను అని దుఃఖించాడు అతని భార్య అతనిని ఓదార్చి దానికోసం అంత బాధపడతావేమిటి మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిద శివుని కర్పించు భయపడవద్దు నీవు బ్రతభంగం చేసుకోవద్దు శివ పూజ కోసం నా శరీరం అర్పించడం కంటే సంతోషం ఏమున్నది ఇది ఏనాటికైనా చచ్చి బూడిద కావలసినదే కదా అట్టి దానిని పూజ కర్పించడం కంటే కావలసినది ఏమున్నది అని ధైర్యం చెప్పింది అప్పుడు అతడు నీవు పడుచుదాని సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు ఒక బిడ్డనే సూర్య సూర్యచంద్రుల సాక్షిగా నేను ఏలుకుంటానని బాసి చేసి నేను నిన్ను చేతులారా చంపుకుంటానా అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది ఆడదాన్ని చంపినందుకు నన్ను అందరూ నిందిస్తారు అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడిని అవుతానంటూ అంటూ వలవలా ఏడ్చాడు ఆమె నీకెంత వెర్రి నాపై నీకెంత మోహం ఎందుకు నీటి బుడగలాగా ఈనాడు ఉన్న శరీరం రేపు లేకుండా పోతుంది పుట్టిన తరువాత ఎవరైనా చావలసినదేగా నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీదాన్నే కదా నేనేమన్నా పరాయిదాన్న నీలో భాగాన్నే కదా శివుని కోసం నీవు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్ని అర్పించినట్లే అవుతుంది నీ ప్రాణాన్నైనా నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి అది నా అదృష్టమే కదా అలా చేస్తే శివుడు మన ఇద్దరిని రక్షిస్తాడని పట్టుబట్టే చివరికి అతను ఎలాగో ఒప్పించింది అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని ఇంటికి నిప్పు పెట్టమన్నది అతడు అలానే చేసి సర్వము భస్మమైపోయాక దాని అంతా భక్తితో లింగానికి అర్పించి కృతార్థుడు నవ్వగలిగానని ఎంతో ఆనందించాడు తర్వాత ఏకాగ్రమైన మనస్సుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకురావడానికి తీసుకోవడానికి రమ్మని తన భార్యని కేక వేశాడు శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచి వచ్చింది వారిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనకటి వెళ్ళనే చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నది శబరుడు ఆశ్చర్యపరుతుంటే అతని భార్య స్వామి నాలుగు పక్కల ఇల్లు అంటుకొని కానీ నాకు అదేమో ఎక్కడ లేని చలి పుట్టింది నేను ముడుచుకొని పడుకోగానే ఘడంగా నిద్రపట్టింది తర్వాత ఏమైందో నాకు తెలియలేదు మీరు పిలవగానే మెలకు వచ్చి లేచి వచ్చాను ఆహా ఏమి లీలా అనగానే శివుడు వారికి సాక్షాత్కరించాడు వారు నమస్కరించగానే జీవితాంతంలో వారి కోటి సంవత్సరాల స్వర్గలోకంలో నివసించే లవరమిచ్చి అదృశ్యమయ్యాడు దేని ఎందైనా పూర్ణ విశ్వాసం ఉండాలే కానీ ఎంతటి ఫలితమైనా లభించగలదు తనక కుష్ఠురోగి అయినా నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పక లభిస్తుంది అన్నారు శ్రీగురుడు కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తమ అనుష్ఠానం పూర్తి చేసుకొని ఆ కుష్ఠిరోగి వద్దకు వెళ్ళారు అతడు ఆయన చెప్పినట్లు ఎంతో భక్తి శ్రద్ధలతో చూస్తుండడం చూసి ఆనందించారు నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకు వచ్చి నమస్కరించాడు ఆయన తమ కణలను నీరు తీసి ఎందిన మేడికర్ర మీద చల్లారు మరుక్షణం అది చిగుర్చింది అనుష్ఠానానికి అని సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్య చికుతులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టు అయింది నివ్వెరపై దాన్ని చూస్తున్న నరహరికి కూడా కుష్ఠరోగం అదృశ్యమే అతడి శరీరం బంగారుజాయితో మెరిసిపోసాగింది అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు శరీరం అంతటా రోమాంచితమవుతుంటే పారవస్యంతో శ్రీగురుణ్ణి ఇలా దించాడు కోటి శ్రీ కోటి సూర్యుల తేజస్సు కోటి చంద్రుల చల్లదనము కలిగి దేవతలందరి చేత పూజించబడే విశ్వాశ్రయుడు భక్తప్రియుడు శ్రేష్ఠుడైన అత్రిపుత్రుడవైన ఓ నృ నృసింహ సరస్వతి స్వామి నీకు నమస్కారం నన్ను రక్షించు మోహాపాశమనే అజ్ఞానాంధకారాన్ని నశింపచేయగల జ్ఞానసూర్యుడు విశాలమైన నేత్రాలు కలవాడు భక్తులకు వరలమిచ్చే లక్ష్మీపతివి అయిన ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారం నన్ను రక్షించు మనసులో ఉద్భవించిన అర్షడ్వర్గం అనే మదగజాన్ని శాసించగల అంకుశం వంటి వారు మీరు సత్యము సర్వానికి సారు సారభూతము అయిన పరమాత్మతత్వమే మీరు భక్తవత్సలుడు సర్వభూతకర్త అయిన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలో శ్రేష్ఠుడవైన శ్రీవల్లభ ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము ఆకాశము వాయువు తేజస్సు జలము భూము భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికి సూర్య సూర్యచంద్రులే నేత్రములుగా గల నీవు జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీకు నీవు భక్తుల పాలిటి కామధేనువవు ఓ శ్రీగురు నృసింహ సరస్వతి స్వామి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు తామర రేకుల వంటి కన్నుల కలిగి పూర్ణ చంద్రుని వంటి తేజస్సు గల ఓ గురు ప్రచండమైన పాపాలను పారద్రోలడానికి దండము ధరించి యతివేషధారులైన నృసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు మీ పాద కమలాలను వేదాలు శాస్త్రాలు స్థుతిస్తున్నాయి నాదబిందుకళా స్వరూప నీవు వాటికి కూడా అతిథురు అయి ఉండి మూడు విధములైన తాపాలతో పీడించబడుతున్న భక్తుల పాలటి కల్పవృక్షమా ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారం నన్ను రక్షించు అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మసంతుడైనయున్న జ్ఞానసాగర వేణి పంచనది సంగమతీర నివాస కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తులకు కోరినవి ప్రసాదించి తృప్తినిచ్చు నరసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు నిత్యము ఈ నరసింహ సరస్వతి శిని అష్టకం ఎవరు చదువుతారో వారికి జ్ఞానానుసారం దీర్ఘాయువు ఆరోగ్యము సర్వసంపదలు నాలుగు పురుషార్థాలు లభిస్తాయి ఈ అష్టకం ఘోరమైన సంసారం అనే సముద్రాన్ని తరించడానికి మంచి సాధనము నరహరి క నరహరి శర్మ కన్నీటితో స్వామి భిక్షేకించి వాటిని విడవక అలానే పడి ఉన్నాడు శ్రీగురుడు అతనికి ఇచ్చి జ్ఞాన రాసివదుగాక అని అతను ఆశీర్వదించి చేయి పట్టి లేవదీశారు అక్కడ చేరిన వారందరూ ఆ గురుమహత్యం చూచి ఆశ్చర్యపోయి ఆయనకు నమస్కరించారు అప్పుడు వారందరినీ తీసుకుని ఆయన గంధర్వపురంలోని తమ మఠానికి చేరుకున్నారు ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీగురుని దర్శించి ఆయనకు ఆరతులు ఇచ్చారు నరహరి అనాడు వారందరికీ సమారాధన చేశాడు తర్వాత శ్రీగురుడు అతనికి సమ దగ్గరికి పిలిచి నాయన నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది నీవి గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు నీ వంశంలో జన్మించిన వారందరూ వేదశాస్త్రజ్ఞులు శతాయుష్మంతులు అవుతారు నీకు ముగ్గురు కొడుకులు పుడతారు వారిలో ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా కలుగుతుంది అని ఆశీర్వదించారు తర్వాత శ్రీగురుడు అతనికి అష్టాంగ అతనికి ఆష్టాంగ యోగం ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాము నీ భార్యా బిడ్డలను తీసుకొచ్చి మా సన్నిధిలో ఉండు అని చెప్పారు నామధారక శ్రీగురుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూచాము కదా అంతేకాదు భక్తితో అతడు చేసిన స్తోత్రం అంటే శ్రీ ఎంతో ప్రీతి ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు చందో దోషాలు ఉన్నాయి ఎవరైనా తప్పులు దిద్దపోతే శ్రీగురుడు అంగీకరించక ఆ స్తోత్రం అలానే చదవాలని చెప్పేవారు ఆ శ్లోకంలో శ్రీ గురుని విష్ణువుగా స్తుంచినప్పుడు శ్రీయవల్లభ అనడంలో శ్రీపాద వల్లభుని అవతారము అన్న శ్లేషం ఉన్నది శ్రీదత్తాయగురవేనమా శ్రీపాద శ్రీవల్లభ అయినమా శ్రీ నృసింహ సరస్వతి నలభవ అధ్యాయం సంపూర్ణం